చెప్పిన కేపీ చౌదరి గారు చెప్పిన విషయాలు కూడా చెప్పారు. అట్లయితే ఈ విషయాలు చెప్పి అవే మన హేతువాదం, నాస్తికులు, ఇదే సైంటిఫిక్ టెంపర్ అది ఎలాగ మనం ఇక్కడ మన భారతదేశంలో అది డెవలప్ చేయాలనేది మాట్లాడారు ఆయన.
మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సింగరేణి రిటైర్డ్ జిఎం గారు, ఆయన చాలా సబ్జెక్ట్ పర్సన్, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో శ్రమ చేస్తున్నారు. వారు రెండు నిమిషాలు మాట్లాడతారు, దయచేసి ప్రశాంతంగా వినండి.
Singareni.
Okay, thank you sir for giving this uh, opportunity. I am Venkateswarlu, retired general manager, Singareni College. ఇప్పుడు వరకు చెప్పినటువంటి వక్తలు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అట్లనే వేదిక ముందున్నటువంటి పెద్దలు, చాలా గొప్ప మేధావులు, ఎంతో ఆలోచన పరులు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు. ఒక హేతువాది ఒక్కలే ఎన్నో లక్షల మందికి సమాధానం చెప్పే కెపాసిటీలో ఉంటారు. బుద్ధుడు, గౌతమ బుద్ధుడు ఇక్కడ చెప్తాడు. ఏం చెప్తాడంటే, don't follow the majority, follow the truth. అంటే నిజాన్ని మీరు నమ్మండి, అందరూ గుడ్డిగా ఏదో ఫాలో అవుతున్నారని మీరు ఫాలో కాకండి. ఈ దేశంలో ఉన్నది ప్రధానంగా కుల వ్యవస్థ. అంబేద్కర్ గారు ఒకటి చెప్తాడు, ఈ చాతుర్వర్ణ వ్యవస్థ కంటే ప్రపంచంలో బలహీనమైనటువంటి వ్యవస్థ ఏదీ లేదు. ఇది ప్రజలను ఎలాంటి సమాజానికి ఎలాంటి మేలు చేయకుండా పక్షపాతం వచ్చినటువంటి వికలాంగులుగా తయారు చేస్తుందని అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. మరి భారత రాజ్యాంగంలో మనకి sovereign socialist secular democratic republic అంటే మనము ఎలాంటి మత ప్రమేయం లేకుండా మన భారత రాజ్యాంగం రాసుకోవడం జరిగింది. మరి ఇంతకాలం మత ప్రమేయం లేకుండా ఈ డెబ్బై రెండు సంవత్సరాలు నడిచినా కానీ ఇప్పుడు మతతత్వమే ఎక్కువగా ప్రబలుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకున్నదంటే అందరూ కూడా కులతత్వాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కులం అనేది it is a fine product. దేవుడు అనేది రా మెటీరియల్. రా మెటీరియల్ నుంచి కులంని ఫైన్ ప్రొడక్ట్ తయారు చేసి అందరికీ అందించింది. ఇది ఎవరు అందించారు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థ. బ్రాహ్మిన్స్ ఈ దేశస్తులు కాదు, తద్వారా ఈ మతం కూడా ఈ దేశ మతం కాదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హేతువాదులు, నాస్తికులు, సోషలిస్టులు, అంబేద్కరైట్స్, బుద్ధిస్టులు అంతా కలిసికట్టుగా మనకున్నటువంటి కామన్ ప్రాబ్లం ఏంటి అంటే, కామన్ థ్రెడ్ ఏంటి అంటే అదొక్కటే మతతత్వము, తద్వారా వచ్చినటువంటి కుల వ్యవస్థ. ఈ హేతువాదానికి మూలం బుద్ధిజంలో ఉంది, అంబేద్కరిజం ఉంది. అంతకంటే ముందు చార్వాకులు, లోకాయతులు కూడా ఈ హేతువాదం చేయడం జరిగింది. తద్వారానే మిగతా సమాజము ఈ హేతువాద పరిణామ క్రమంలో ఆలోచన విధానాన్ని పెంపొందించుకుంటా ఉన్నారు. అయినా కానీ భారతదేశంలో మతతత్వం నిరంతరం ప్రబలుతూనే ఉంది. ఎందుకు ప్రబలుతుందంటే మతతత్వానికి బ్రెయిన్ ఫంక్షన్ చేయగలదు. అంటే బ్రెయిన్ కి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే అది నిరంతరం కూడా ప్యాసివ్ మోడ్ లో ఉంటుంది. Brain doesn't want to function unless we made it function. So brain always కూడా స్లీపింగ్ మోడ్ లో ఉంటుంది. అన్ని మతాలు కూడా ఏం చెప్తాయంటే నన్ను నమ్ముకో, నీకు అన్ని పనులు అవుతాయి. మరి అట్లనే మరి ఒక వంద కోట్లు వస్తాయని కూడా నమ్ముదాం, నమ్మడమే కదా. స్వర్గం వస్తుంది, నా స్వర్గం ఉన్నది నరకం ఉందని ఎట్లయితే ప్రజలు నమ్ముతూ ఉన్నారో మనకి రేపు వంద కోట్లు వస్తాయని కూడా ఎందుకు నమ్మట్లేదు? మీరు ఎప్పుడైతే వంద కోట్లు వస్తాయని నమ్మితే మీ బ్రెయిన్ ఫంక్షన్ చేయాలి, మీ బ్రెయిన్ పని చేయాలి. అయితే ఈ బ్రెయిన్ పని చేయకుండా అన్ని మతాలు కూడా చేస్తూ ఉంటాయి. కానీ అన్ని మతాల యొక్క సారాంశము ఒక్కటే, ఎక్సెప్ట్ బుద్ధిజం. అన్ని మతాలు ఏం చెప్తాయంటే మీరు నన్ను నమ్ముకోండి, మీకు అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయని అన్ని మతాలు కూడా చెప్తాయి. ఒకరు పరలోకం గురించి చెప్తారు, ఒకరు స్వర్గ నరకం గురించి చెప్తారు, ఒక్కొక్కరు ఇంకొకరు ఏదో చెప్తారు. కానీ బుద్ధుడు మాత్రము ఒకటే చెప్తాడు, నిన్ను నువ్వే రక్షించుకోవాలి. ఈ దేశంలో దుఃఖం ఉన్నది, ప్రతి మానవుడికి దుఃఖం ఉన్నది. ఆ దుఃఖానికి కారణం.
నువ్వే. What is the what is the God is the the moral what is the God is the other religions, what the morality is to Buddha, what God is to other religions, morality is to Buddha. అంటే నీతి నియమంగా ఉండి బ్రతకడమే బుద్ధిజం. దానికి అంబేద్కర్ గారు ఏం చెప్తారంటే, మనిషి అద్దాల మేడలు రంగుల గోడలు కాదు, పౌరుల యొక్క నైతికత అభివృద్ధి అభివృద్ధి అని చెప్తారు. మరి పౌరులు ఇవాళ ఎందుకు నైతికత లేకుండా ఉన్నారు అని అంటే బుద్ధిజం అవలంబించట్లేదు. బుద్ధిజం అనేది it is only the rationalistic religion. Religion, it is not the religion, it is only the way of life. Buddhism what it says, Buddhism లో ఏం చెప్తుందంటే మీకు రైట్ విజన్ ఉండాలి, రైట్ థింకింగ్ ఉండాలి, రైట్ అప్రోచ్ ఉండాలి, రైట్ డైరెక్షన్ ఉండాలి, రైట్ స్పీడ్ ఉండాలి. రైట్ విజన్ అంటే మనము కళ్ళతోటి చూసేది దృష్టి అంటారు, మనసుతోటి చూసేది విజన్ అంటారు. So we are all leaders. హేతువాదులు, నాస్తికులు, Ambedkarites, all the leaders. So a leader should have the right vision, so right thinking ఉండాలి, రైట్ అప్రోచ్ ఉండాలి. ఇలా స్పీడ్ ఉన్నది భారతదేశంలో, భారతదేశంలో కాదు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మీరు ఏమైనా చేయొచ్చు. మీ తరపున మాట్లాడాలంటే మాట్లాడచ్చు. ఇవాళ రోబోటిక్ సర్జరీ చేస్తా ఉన్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి. You can do miracles. కానీ ఇది రైట్ స్పీడ్ కాదు, రైట్ డైరెక్షన్ లేదు. సో హేతువాదులుగా, నాస్తికులుగా, అంబేద్కరైట్స్ గా, బుద్ధిస్ట్ గా we have to what is the right direction automatically becomes. You have good right direction, the speed will come. ఇప్పుడు భారతదేశంలో మెజారిటీ పీపుల్ మూఢనమ్మకాలకి బలైతా ఉన్నారు, మూఢనమ్మకాలు నమ్ముతా ఉన్నారు. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనేది బయట నరేష్ గారు నడిపిస్తా ఉన్నారు. కొంతమంది సంబంధం కలిగి ఉన్నాయి. మతం నుంచే కులం వచ్చింది. మరి ఈ కులంలో ఉన్నటువంటి చాలా ఆ ఇబ్బందులు ఉన్నాయి. కులం ఎవరికి కనబడదు. గాలి కనపడుతుందా? ఎవరికైనా గాలి కనపడుతుందా? గాలి కనపడదు. అట్లనే కులం కూడా కనపడదు. కానీ అది చేసే పనులు చేస్తూ ఉంటది. కులం అంటేనే కరప్షన్, ఇన్ఈక్వాలిటీ. మీకు social status of money value ఇస్తే మీ కులానికి ఒక మనీ వాల్యూ ఇస్తే, ఒక బ్రాహ్మణ్ ఒక బ్రాహ్మణ్ ఇంట్లో ఒక పిల్లగాడు పుడితే వంద కోట్ల రూపాయలతో పుట్టినట్లు లెక్క. ఒక ఎస్సీ కులంలో పిల్లగాడు పుడితే వంద కోట్లు అప్పుతో పుట్టినట్లు లెక్క. ఇక మీరు లెక్క వేసుకోండి, మీరు బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా, you give social status money value for your social status. అప్పుడు తెలుస్తుంది మీరు అప్పులలో ఉన్నారా, మీరు ఆస్తులలో ఉన్నారా. కాబట్టి ఇంత వేరియేషన్ ఉన్నది. లాహోర్ ఉంది, లాహోర్ లో ఒక కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం కోసము ఆ, మేము ఈ దేశంలో కుల వ్యవస్థని నశింపజేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాము. మీరు కూడా ఈ దేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు కాబట్టి, ఈ హిందూ మతంకి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు కాబట్టి మీరు ఆ సమావేశానికి అధ్యక్షత వహించాల్సిందిగా అంబేద్కర్ గారిని కోరుతారు. అప్పుడు అంబేద్కర్ గారు తన స్పీచ్ తయారు చేస్తారు. తన స్పీచ్ తయారు చేస్తే అంబేద్కర్ గారు మీరు ఏం స్పీచ్ తయారు చేశారో మాకు పంపేయండి, మేము చదువుతాము, చదివి అందులో ఉన్న ఏమన్నా లోటుపాట్లు ఉంటే సరిచేద్దామంటే, లేదు లేదు, నేను నా స్పీచ్ ని ఎవరికి పంపను, నేను అక్కడ వచ్చి నా స్పీచ్ నేను ఇస్తానంటే, లేదు సార్ మీరు ఎట్లయినా పంపించాలా, మీరు ఏం చేస్తారో చూస్తామనంటే సార్ ఆ స్పీచ్ ని పంపిస్తారు. With request Ambedkar has sent the his prepared speech. అందులో అంబేద్కర్ గారు చదివి, సారీ జాట్ పాత్ తోడల్ మండల్ అనేటువంటి ఆర్గనైజేషన్ చదివి, సార్ మీరు ఇట్లా చెప్తే మా వాళ్ళు హిందువులు చాలా ఇబ్బందులు పడతారు, మేము మొత్తము హిందూ వ్యవస్థను మొత్తము నాశనం చేయాలి, హిందూ వ్యవస్థను మొత్తం కాలరాయాలి అని చెప్పారు. కాబట్టి మీరు ఇందులో సరి చేయాలి అంటే అంబేద్కర్ గారు చెప్తారు, I will not remove a single comma from that speech. నేను ఒక్క కామాను కూడా అందులో నుంచి తీయను. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ పద్మవ్యూహం కంటే ప్రమాదకరమైంది. భారత యుద్ధంలో పద్మవ్యూహం జరిగిందో లేదో తెలియదు, కానీ అంబేద్కర్ అభిమన్యుడు పద్మవ్యూహంలో పోయి అటే పోయిండు. కానీ కులం అనేటువంటి పద్మవ్యూహంలో పోయి అంబేద్కర్ గారు పోయి తిరిగి వచ్చినటువంటి ఒకే ఒక్క మగాడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఏం చెప్తాడంటే, నీకు ఈ కుల వ్యవస్థని కాలరాయాలంటే you destruct the Brahmanism, you destruct it. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రాహ్మణిజం ని మీరు నాశనం చేయాలి. అప్పుడు మాత్రమే ఈ వ్యవస్థలో ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ ఇవన్నీ ఉంటాయి. మరి భారతదేశంలో ఇంత స్వాతంత్రం వచ్చి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీలో నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చినప్పుడు భారత రాజ్యాంగాన్ని మేము ఒప్పుకోము అని ఆర్ఎస్ఎస్ బీజేపీ నిర్ద్వంద్వంగా వ్యతిరేకించింది. ఇప్పటికి కూడా వాళ్ళ తలకాయలలో కాదు, బీసీల తలకాయలలో, ఎస్సీల తలకాయలలో కూడా మనువు బ్రతికే ఉన్నాడు. అంబేద్కర్ గారు చెప్తాడు, నేను భారత రాజ్యాంగాన్ని రాసి మనువుని భౌతికంగా చంపి భౌతికంగా చంపినా కానీ మీ తలకాయలలో మనువు బ్రతికే ఉన్నాడు. అంటే మీ తలకాయలలో కులం బ్రతికే ఉన్నది. ఈ కుల వ్యవస్థ ఉన్నంత కాలము ఈ దేశంలో మార్పు రాదు అని చెప్పడం జరిగింది. అయినా కానీ కాన్సీరామ్ గారు ఈ దేశంలో మార్పు రావడం కోసము ఖచ్చితంగా మనం పనిచేయాలి, ఖచ్చితంగా పనిచేస్తే మార్పు వస్తుందని అంబేద్కర్ కాన్సీరామ్ గారు ఒక సూత్రం నేను చెప్తా, ముప్పై సంవత్సరాల నా జీవితంలో ఒక సూత్రం చెప్తున్నానని అంబేద్కర్ గారు సారీ కాన్సీరామ్ గారు C is equal to N into D into S. C అంటే చేంజ్. మనకు ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పిండు, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. మార్పే నిరంతరం శాశ్వతమైనది, మార్పు నిరంతరం జరుగుతూ ఉంటది. కాబట్టి C is equal to N into D into S. N అంటే నీడ్, నీడ్ అంటే అవసరం, డి అంటే డిజైర్, డిజైర్ అంటే కోరిక, దీన్ని మార్చాలి అనేటువంటి కోరిక. ఎస్ అంటే స్ట్రెంగ్త్, స్ట్రెంగ్త్ అంటే మనకున్నటువంటి జ్ఞానం, మనకున్నటువంటి అవగాహన, మనకున్నటువంటి ఆలోచనలు, మనకున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి దృక్పథం. ఇదే కాకుండా మనకి ఓటు కూడా ఉంది, అవసరమైతే గవర్నమెంట్ కూడా మార్చొచ్చు. అయితే అంబేద్కర్ గారు లాస్ట్ ఓటు చెప్తారు, మీకు ఓటు హక్కు ఇచ్చి నేను ప్రజాస్వామ్య నేను రాజకీయ ప్రజాస్వామ్యాన్ని మీకు ఇచ్చిన, అంటే రాజకీయ సమానత్వం అందరికీ కల్పించిన, కానీ దీన్ని వాడుకొని సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యం సాధించడం మీ చేతిలో ఉన్నది. మరి సామాజిక ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ఆర్థిక ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ఆర్థిక ప్రజాస్వామ్యం సాధించాలంటే మీరు గవర్నమెంట్ లోకి రావాలి, కానీ సామాజిక ప్రజాస్వామ్యం రావాలంటే మీరు గవర్నమెంట్ లోకి రాకర్లేదు. మీరు సైకలాజికల్ గా ఎదిగితే సరిపోదు. సైకలాజికల్ గా మీరు ఎదిగి వాళ్ళు మిమ్మల్ని ఎట్లా చూస్తారో మీరు అట్లే చూడాలి. When A is equal to B, B is equal to A. మన ఇల్లు వాళ్ళకి దూరమో వాళ్ళ ఇల్లు కూడా మన మన ఇంటికి దూరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అన్టచబుల్ చూస్తారు, మీరు అన్టచబుల్ చూడండి. When they give respect, you give respect. When they don't give the respect, don't go, don't give the respect. When they are not allowing into the temples, you boycott the temples. Why you are not going to the temple? Ramnath Kovind is a president of India. When he has gone to the temple, ఇది పూరి జగన్నాథ ఈశ్వర టెంపుల్ కు పోతే కంక్లూడ్ చేస్తా, మీరు చాలా తక్కువ టైం ఇచ్చారు, అయినా కానీ కంక్లూడ్ చేస్తా. పూరి జగన్నాథ టెంపుల్ కు పోతే he was not allowed into the temples because he belongs to scheduled caste. Scheduled caste అంటే రామ్నాథ్ కోవింద్ గారు ఆయన ముదిరాజ్, ఆయన ముదిరాజ్ ఇక్కడ ఇక్కడ ముదిరాజ్ బీసీ అంటే రకరకాల ప్రాంతాలలో రకరకాల కులాలు, రకరకాల ఎస్సీలుగా, బీసీలుగా, ఎస్టీలుగా ఉన్నాయి. ఈ సమాజం కుల వ్యవస్థతో కూడుకున్నది. కాబట్టి ఒక్కడే చెప్తాడు చార్బాబు, ఒకటే చెప్తారు.
The efforts of Charvaka indeed have to be just destroyed. అంటే చార్వాక మహోద్యమాన్ని నాశనం చేయడం ఎవరి తరం కాదు, మనమంతా చార్వాకుల వారసులం. మన ఉద్యమాన్ని నాశనం చేయడం ఎవరి తరం కాదు, నిరంతరం ముందుకు పోతూ ఉండదు. అట్లనే మనము ఒకటి గుర్తుంచుకోవాలి, Earth revolves around the sun. Any contradiction? No contradiction. Universe revolves around the man. If man is not there, nothing is there. If man is not there, nothing is there. అలాంటి మనిషిని ఈ దేశంలో అన్టచబుల్ గా చూసినటువంటి ఈ బ్రాహ్మణ వ్యవస్థని నిరంతరం కోల్పోయడంలో, నిరంతరం నాశనం చేయడంలో ఈ వీళ్ళంతా కూడా భాగస్వాములు అవుతారని భారత రాజ్యాంగాన్ని దానికి అన్వయించుకొని మనం సైంటిఫిక్ టెంపర్ ని ఇంప్లిమెంట్ చేయడంలో, ఇంప్రూవ్ చేయడంలో ముందుకు పోతామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మిగతా పెద్దలకి, మిగతా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.